స్టడీ చేసి కట్టారా? Straight question I'm asking. How అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూలా? అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే కదా వీళ్ళ స్ట్రాటజీ ఇది. Why will accept that? ఎందుకు ఒప్పుకోవాలి మేము? మేము మాట్లాడతాం, we have right to talk. Telugu వాళ్ళ కోసం ఉందండి Telugu Desam party, we have right to talk. వాళ్ళకొక నీతి, మాకు నీతి. అంటే ఇక్కడ ఆంధ్రాకు ఒక నీతి, తెలంగాణ ఒక నీతి, కరెక్ట్ కదా? తెలుగు వాళ్ళ కోసం ఒకటే ఉండాలి. మిగులు జలాలు నీళ్లు సముద్రంలోకి వెళ్తుంటే ఆంధ్ర భూభాగంలో కడుతున్నాం, ఓకే నీళ్ళు రాలేదు, ఏమవుతుంది? ప్రాజెక్టు డ్రైగా ఉంటుంది, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు డ్రైగా ఉండొచ్చు, అంతే కదా. అంతేగాని తెలంగాణ నీళ్ళు మేము ఎక్కడ తీసుకోవట్లేదు కదండి. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నీళ్ళు తీసుకోవట్లేదు కదా. ప్రాజెక్ట్ తెలంగాణలో కట్టి లిఫ్ట్ చేసి ఆంధ్రాకి తీసుకురావట్లేదు కదా. జలాలు తెలంగాణ దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ కట్టి లిఫ్ట్ చేస్తున్నాం ఆ నీళ్ళని. What is wrong అని నేను స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా.
సార్, అంటే తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ అనుకున్న నినాదాన్ని ఇతర రాజకీయ పార్టీలు కూడా వచ్చింది, అన్యాయం జరుగుతుందని అంటున్నారు సార్. కానీ ఇక్కడ భిన్నమైన వాతావరణం, మీరు చెప్పిన వాదనకి ఇక్కడ వేరే పార్టీలు కూడా కలిసి రావట్లేదు.
నో, అది మాడదాం, డిస్కస్ చేద్దాం. మీరు అడిగారు కనుకనే నేను స్పందించే, దీనిపైన మాట్లాడతాం, 100% మాట్లాడాలి, చర్చ జరగాలండి, తప్పే ఉంది. ఎప్పుడు చర్చ జరగాలని నేను కోరుకునే వ్యక్తి.